నమస్కారం. భక్తి ఆధ్యాత్మికతలకు సంబంధించినటువంటి Bhakthi Darshanam అనేటువంటి మన ఛానల్ కొద్ది రోజుల్లోనే 2 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతోంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రస్తుతం GD సారయ్య అనేటువంటి ఒక వ్యక్తి బ్రాహ్మణులను కించపరుస్తూ రాసినటువంటి ఒక పాటని సాంఘిక మాధ్యమాలలో మనం చూస్తూ ఉన్నాం. ఆ పాటని చూసి ఒకంత బాధ కలిగి నా యొక్క అభిప్రాయాన్ని ఈ యొక్క వీడియోలో తెలియజేయాలనుకొని మీ ముందుకు రావడం జరుగుతుంది. అయితే అంగివేయవెందుకు జంధ్యమొదలవెందుకు అని ఆయన ఆ యొక్క పాటను స్టార్ట్ చేయడం జరిగింది. ఎంత కోపం ఉన్నప్పటికీ ఎంత బాధ ఉన్నప్పటికీ ఇప్పటికీ గౌరవిస్తున్నామంటే పెద్దలు మనకు నేర్పినటువంటి సంస్కారమే. అందుకే ఆయన అని సంబోధించడం జరుగుతుంది. అయితే మొదటగా మనము బ్రాహ్మణ్యం బాపనోడు అని చెప్పి తను ఏదైతే ఆ యొక్క పాటలో ప్రస్తావించిండో, అసలు బ్రాహ్మణ్యం అంటే ఒక కులమా అనేది ఒక్కసారి మనం గమనించినట్టయితే, జన్మనా జాయతే శూద్రః కర్మణా జాయతే ద్విజః అంటే పుట్టుకతో ఎవరూ బ్రాహ్మణుడు కాడు, తన యొక్క కర్మల ద్వారా తనకి బ్రాహ్మణత్వం సిద్ధిస్తుంది అనేటువంటిది ఆర్యోక్తి. అంటే దీంట్లో కుల ప్రస్తావన ఎక్కడా లేదు. తన యొక్క కర్మల ద్వారా తనకి బ్రాహ్మణత్వం అనేది సిద్ధిస్తుంది. ఇది ఒక అంశమైతే, ఇప్పుడు తను ఏమంటున్నాడంటే అంగివేయవెందుకు అని మాట్లాడుతున్నాడు. అసలు పౌరోహిత్యంలో అంగి వేసేటువంటి సందర్భం ఏమిటి, వేయనటువంటి సందర్భం ఏమిటి అని ఒకసారి గమనిస్తే, పౌరోహిత్యానికి అంగి తీసి పౌరోహిత్యం చేయవలసినటువంటి అవసరం లేదు. కొంతమంది తీసి చేస్తారు, కొంతమంది తీయకుండా చేస్తారు. ఇది ఒక అంశం. నెక్స్ట్ లైన్లో తను ఏమంటున్నాడంటే జంధ్యం వదలవెందుకు, జంధ్యం గురించిన మాట తీశాడు. అసలు జంధ్యం గురించిన వివరణ తనకేమి తెలుసు అని చెప్పి రాశాడు. మనకు ఉపనయన సంస్కారం ఎప్పుడు జరుగుతుందంటే తల్లి గర్భమును మొదలుకొని 8వ సంవత్సరం వచ్చిన తర్వాత ఉపనయన సంస్కారం జరుగుతుంది. అప్పుడు శ్రౌత స్మార్త నిత్య కర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం యజ్ఞోపవీత ధారణం కరిష్యే అనేటువంటి సంకల్పంతో ఆ యొక్క యజ్ఞోపవీతాన్ని వేసుకోవడం జరుగుతుంది. అంటే ఏమిటి, వేద స్మార్త నిత్య కర్మానుష్ఠానాలకు అర్హత కోసము ఆ యొక్క యజ్ఞోపవీత ధారణ అనేది జరుగుతుంది. దానిని వదలవెందుకు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అసలు వేసుకున్న తర్వాత వదలడం అంటే అర్థం ఏమిటో తెలుసా? సన్యసించటమే.
జంధ్యం వేసుకున్న తర్వాత దాన్ని వదలటము అంటే అర్థం సన్యసించడమే. అది ఈయనకి ఎంతవరకు తెలుసు? ఇది ఒక అంశమైతే, ఆ యొక్క జంధ్యం మొదలు బ్రహ్మచర్యాశ్రమంలో అంటే బ్రహ్మచారిగా ఉన్నప్పుడు 3 పోగుల యొక్క యజ్ఞోపవీతాన్ని వేయడం జరుగుతుంది. వివాహ యొక్క వయసు వచ్చిన తర్వాత వివాహ సందర్భంలో శ్వశురదత్త ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే అంటే వివాహం చేసుకునేటువంటి సందర్భంలో అత్తగారి ద్వారా ఇంకొక యజ్ఞోపవీత ధారణ, తర్వాత మరి యొక్క 3 పోగులు, మొత్తంగా నవతంతు 9 పోగుల యొక్క యజ్ఞోపవీతం మనకు వివాహం పూర్తయిన తర్వాత వేసుకోవడం జరుగుతుంది. అందులో మొదటిది మీకు చెప్పినట్టుగా నిత్యకర్మానుష్ఠాన యోగ్యత కొరకు, రెండవది వివాహ సందర్భంలో, మూడవది ఉత్తరీయంగా పనిచేస్తుంది. ఉత్తరీయం అంటే ఇప్పుడు నేను వేసుకున్నటువంటి ఇదేదైతే ఉందో దీన్ని ఉత్తరీయం అని అంటాం మనం. ఈ యొక్క ఉత్తరీయంగా పనిచేస్తుంది మూడవ యజ్ఞోపవీతం. అంటే గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ యొక్క ఉత్తరీయం ధరించినా ధరించకపోయినా తనకు ఉత్తరీయం ఉన్నట్టే లెక్క. ఇది ఒక అంశం. ఇది కాకుండా అసలు ఉత్తరీయానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మీకు ఎంతవరకు తెలుసో నాకు తెలియదు, కానీ ఇప్పుడు మనకు కొంత ఒక ప్రస్తావన ఉంది. ఇప్పుడు ఆడవాళ్ళకి వివాహమైంది అని తెలియాలి అంటే తాలిబొట్టు కాలిమెట్టలు చూస్తే మనకు తెలిసిపోతుంది అని చెప్పేసి చాలామంది అంటుంటారు. మరి ఇది మగవాళ్ళకి తెలిసే అవకాశం లేదు కదండి అని చెప్పేసి చాలామందిలో ఒక వాదన అయితే ఉంది. చాలామందిలో ఒక వాదన ఉంది. కానీ పూర్వకాలంలో ఈ యొక్క ఉత్తరీయాన్ని ఎడమవైపు ధరించితే వివాహమైనట్టు, కుడివైపు ధరిస్తే వివాహం కానట్టు, ఒకవేళ వివాహమైనప్పటికీ భార్య దూరంగా ఉండటం అనేది నేను పూర్తిగా మీకు ఈ వీడియోలో చెప్పలేను, కానీ ఆ సందర్భాల్లో కూడా కుడివైపు ఉత్తరీయం ధరించడం అనేది జరుగుతుంది. ఉత్తరీయం ధరించడంలోనే మగవాడి వివాహమైనటువంటి సూచిక తెలిసే అవకాశం కూడా ఉంది. ఉత్తరీయానికి అంత ప్రాముఖ్యత ఉంది. ఇది ఒక అంశం. ఇప్పుడు దీనిని ఖండిస్తూ సాంఘిక మాధ్యమాల్లో చర్చలు పెట్టడం అనేది చూస్తూ ఉన్నాం. చర్చలు పెడితే ఇప్పుడు వారంతా కూడా ఏం చేస్తారంటే పూర్వపు అంశాలను తీసుకొస్తారు. కుల వివక్ష అని, అర్చకులు దేవాలయాల్లోకి అనుమతించరు అని, ఇట్లాంటి ఎన్నో అంశాలను తీసుకురావడం జరుగుతుంది. ఏదైనా కూడా ప్రస్తుతం ఏది రాసావయ్యా నువ్వు, దాన్ని ఎందుకు రాసావయ్యా అని అడిగామనుకోండి, ఆ సందర్భానికి ఆ ప్రస్తావన కాకుండా పూర్వ ప్రస్తావన తీసుకురావడం జరుగుతుంది. మనకు ప్రతి సందర్భాల్లో కూడా ఇలాంటి పరిస్థితులే చూస్తూ ఉంటాం. పూర్వం గురించి ఇప్పుడు పూర్వం అంటే అండి, మనము ఇప్పుడు నేనున్నాను, నేను మధ్య వయసులో ఉన్నాను. ఎవరైతే పాట రాసిన వ్యక్తులు తను మధ్య వయసులో ఉన్నాడు. పూర్వపు వివక్షను చూసిన వాళ్ళం కాదు, మనం పుస్తకాల ద్వారా తెలుసుకున్న వాళ్ళం.
జరిగింది అప్పుడు జరిగిందా జరగలేదా అనేది మనకు పుస్తకాల ద్వారానే తెలుసు. ప్రస్తుత పరిస్థితులు ఏంటి అనేది గమనించుకోవాలి. కానీ పూర్వపు గురించి, ఇప్పుడు పూర్వపు జరుగుతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఉందా అంటే ఇప్పుడు లేదు. ఇప్పుడు మనకు ఒకప్పుడు సతీ సహగమనం అనేది ఒక ధర్మంగా ఉండేది, ఇప్పుడు ఆ ధర్మం ఉందా? లేదు. అట్లాగే ఒకప్పుడు వివక్ష ఉంది, ఇప్పుడు ఉందా? లేదు. ఇప్పుడు లేని అంశానికి దాన్ని ఆపాదిస్తూ నువ్వు రాసినట్టుగా అది సమర్థించుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఒకటి. రెండవది, అర్చకులు దేవాలయాల్లోకి అనుమతించరు అని చెప్పేసి మాట్లాడతారు. అసలు అర్చకులు దేవాలయానికి యజమాని ఉద్యోగి. అర్చకుడే యజమానిగా ఉన్నటువంటి దేవాలయాలు ఎన్ని, ఉద్యోగిగా ఉన్నటువంటి దేవాలయాలు ఎన్ని? ఉద్యోగిగా ఉన్నటువంటి దేవాలయాల్లో ఎవరైతే యజమాని ఉంటారో వారి నియమాలను అర్చకుడు పాటిస్తాడా, తనకి తానుగా నియమాలు పెడతాడా అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇటువంటి అన్ని అంశాలను ఏవి కూడా పూర్తిగా విచారణ లేకుండా మన ఇష్టానికి మనం పాటలు రాయడం, ఆ పాటలు సాంఘిక మాధ్యమాల్లో తేలిగ్గా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. చూసి నచ్చిన వాళ్ళు లైక్ చేస్తారు, నచ్చని వాళ్ళు వదిలేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దేనికి మనకి పరిమితులు లేవు, సాంఘిక మాధ్యమానికి పరిమితులు లేవు, ఏదైనా అప్లోడ్ చేసుకోవచ్చు. చూసేవాడు చూస్తాడు, చూడని వాడు వదిలేస్తాడు అని చెప్పి ఏది పడితే అది అప్లోడ్ చేయడము ఇది ఎంతవరకు కరెక్టు అని నేను వారిని ప్రశ్నిస్తున్నాను. ఇది ఈరోజే వచ్చింది కాదు, ఎన్నో ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి పౌరోహిత్యం పైన, ఇటు అర్చకత్వం పైన చులకన భావము, వ్యంగ్యము సినిమాల్లో చూస్తున్నాం మనము, కామెడీ షోలలో చూస్తున్నాము, తర్వాత ఇటువంటి పాటల రూపంలో, మాటల రూపంలో వింటున్నాము. మంత్రాలను విమర్శించటము, వేషధారణను విమర్శించటము, ఇట్లాంటి ఎన్నో అంశాలను మనం చూస్తూ ఉన్నాం, ఖండిస్తూనే ఉన్నాం, అయినా ఆగట్లేదు. ఎక్కడికి పోతుంది సమాజం? సనాతన ధర్మం, సనాతన ధర్మం అని ప్రస్తుతం ఎన్నో అంశాలను మనము సనాతన ధర్మం కోసం ఉద్యమిస్తున్నటువంటి పరిస్థితులలో ఇటువంటి ఒక కులాన్ని విమర్శిస్తూ, ఒక వృత్తిని విమర్శిస్తూ పాటలు రాయడం కానీ మాటలు మాట్లాడడం కానీ చేయడం అనేది ఎంతవరకు సబబు? ఇది ఎంత మాత్రము కూడా ఆమోదయోగ్యమైనది కాదు. ఇది సమర్థించేటువంటి అంశం అసలే కాదు. ఇది ఖచ్చితంగా కూడా అందరూ వ్యతిరేకించాల్సినటువంటి అంశం. దీన్ని ఎవరూ కూడా ప్రోత్సహించకూడదు. అంటే నా ఉద్దేశం, ఇటువంటి వీడియోలను ఎవరూ కూడా చూడకూడదు. మంచి ఉంటే అందరం ప్రోత్సహిద్దాం, మంచి ఉంటే గ్రహిద్దాం, చెడుని ఏరిపారేద్దాం, చెడుని వదిలేద్దాం.
ప్రతి వ్యవస్థలో కూడా మంచి చెడులు ఉంటాయి. అర్చకులందరూ మంచిగానే ఉన్నారా, అర్చకులందరూ చెడ్డగానే ఉన్నారా అంటే ప్రతి చోట కూడా మంచి చెడులు అనేవి ఉంటాయి. చెడు ఉంటే వ్యక్తిగతంగా దూషిస్తే ఎవరు అభ్యంతరం చెప్పరు. కానీ ఒక దగ్గర చెడు అయింది కదా అని చెప్పి మొత్తం ఆ యొక్క వ్యవస్థనే చెడు అని చెప్పి మొత్తం సార్వత్రికంగా అంటే యూనివర్సల్గా ఆపాదించడం అనేది ఎంత మాత్రము ఆమోదయోగ్యమైనది కాదని తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. చివరగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఆ వ్యక్తి యొక్క పాట ఏదైతే ఉందో అందులోని పదజాలాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా నేనైతే. అందరూ కూడా వీడియో చూసిన వాళ్ళు వీడియోని పూర్తిగా అర్థం చేసుకొని దాంట్లో ఉన్నటువంటి అంశాలను ఒకసారి గమనించి తద్వారా తను రాసింది సబబా కాదా అనేటువంటి అంశాన్ని మీరు కూడా కామెంట్ రూపంలో మీ యొక్క స్పందనను తెలియజేయండి. మీ యొక్క స్పందన ద్వారా భవిష్యత్తులో ఇటువంటి ఆలోచన ఎవరికైనా రావాలంటే కూడా ఒక క్షణం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి వస్తుందేమో అన్న ఒక ఆశతో మీ అందరినీ స్పందన కోరుతూ నమస్కారం.